ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే జూలై 19, 20, 21, 22 తేదీల్లో 3 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహం మీరుపైన ఎక్కువగా ఉండబోతుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఎన్నో ప్రమాదాల నుంచి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ముందుగా కుంభరాశి వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత జరగబోయే వార్తలన్నీ కూడా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 8, 9. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 8. ఇక ముందుగా మనం ఈ రాశి వారి లక్షణాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారన్నమాట. చిన్నప్పటి నుంచే కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు కూడా. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి అనేది మీరు పొందుతారన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా ఈ 4 రోజుల్లోనే పోతుంది. అయితే ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కూడా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారనమాట.
కోపంతో తిడతారు, తర్వాత చాలా బాధపడతారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం అనేది చెయ్యరు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరమైపోతారు. అయిన వారికి ఒక దైవం తోడుగా ఉంటుంది. వీరిని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. ఈ 5 రోజులు ఆ దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతత అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు అనేవి పెరిగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. రాబోయే రోజుల్లో ధన లాభాలు అనేవి కలుగుతాయి. మంచి శుభవార్తలు అయితే వింటారనమాట. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ కష్టానికి తగిన ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుందనే చెప్పుకోవాలి. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయన్నమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు ఈ రాశివారు వదిలిపెట్టరన్నమాట. ఇక జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీరు చాలా కష్టపడతారు. ఎప్పుడు గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు ఉన్నాయి అని బాధపడిపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది కాబట్టి అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరగబోతుంది. ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదన్నమాట. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. ఇక ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తూ ఉంటారు. కానీ వీరిని ఎవ్వరు ఏం చేయలేరన్నమాట. ఎందుకంటే వీరి వెంట ఒక దైవశక్తి అనేది ఉంటుంది కాబట్టి. ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు ఆ పరమశివుడని చెప్పుకోవాలి. ఆ శివుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుందన్నమాట.
మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ 4 రోజుల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ 4 రోజులనే కాదు, కానీ ఆ దైవశక్తి మీ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే గొడవలు ఇంట్లో అసలు పడకూడదు. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు రాబోయే ఈ 4 రోజుల్లో ఒక రోజైనా కానీ శివుని గుడికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం పూర్తిగా లభించబోతుంది. ఇక మీ జీవితంలో తిరుగనేది ఉండదు. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బు సంపద అనేది పెరిగిపోతుంది. మీ జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారిని శివుని అంశతో పుట్టినవారు కాబట్టి వీరికి శివుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. మీకు దూరమైనవన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. మీ జీవితంలో ఉన్న శత్రువులు అందరూ కూడా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేస్తారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది వరించబోతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆయుర ఆరోగ్యాలతో కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ముందు 4 రోజుల్లో ఉండబోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఖచ్చితంగా సోమవారం రోజున కానీ ఏదైనా శనివారం రోజున కానీ శివుని గుడికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకున్నా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో వారి సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం అనేది కలుగుతుందన్నమాట. పెళ్లి కూడా జరుగుతుంది. 5 సోమవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 111 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం అనేది కలుగుతుంది. పెళ్లి కూడా జరుగుతుంది. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. అలాగే ఈ రాశివారు మీకు వీలైతే ఈ 4 రోజులు మూగజీవులకు ఆహార దానం చెయ్యండి. మూగజీవులు అంటే ఆవు అలా ఉంటుంది కదా, అలా దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. అరే అందరికీ ఆవు ఉండదు కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ మన ఇంటి దగ్గర కుక్కలు ఉన్నా కానీ, దారిన వీధుల కుక్కలు ఉన్నా కానీ వాటికి అన్నం పెట్టినా సరిపోతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మంచి శుభవార్తలు అనేది వింటారనమాట. ఇంట్లో డబ్బుకి ఏ లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే ఈ 4 రోజుల్లో మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ సంపదన విషయాలను అస్సలు చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
దానివల్ల నరదిష్టి తగిలే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఏం తింటున్నా, ఏం చేస్తున్నా మీ విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. ఇవి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రెండు అక్షరాల వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్ఎస్ అనే అక్షరం వారితో పేరుతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేది వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఇక ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని భావించవచ్చు అన్నమాట. అలాగే ఈ రాశివారు తెలుసుకున్నారు కదండి, రాబోయే 4 రోజుల్లో మీకు రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ దైవానుగ్రహం మీకు ఎలా కలుగుబోతుంది అనేది. అలాగే ఇద్దరు శత్రువులు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. వారు ఎవరు, ఏ అక్షరం పేరుతో వస్తుందో కూడా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.